Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా మా స్వామిలు అయితే విడిముడు అనమాట. సో అందుకోసం అయితే ఊరికి వెళ్తున్నాము. వాళ్ళ ఇరుముడు వచ్చి నైన్త్ అనమాట. మేము ఎయిత్ నైట్ అయితే బయలుదేరుతున్నాము ఊరికి. ఇంకా బస్కే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. సో అందుకోసం అయితే అన్నీ ప్యాకింగ్ చేసుకుంటున్నా. ఉండేది ఒకరోజే, బట్ మా బుడ్డోడు తెలియదు కాబట్టి అన్నీ అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నాను. ఈసారి పూజ కట్టుకుందాం అనుకుంటున్నాను, మరి అది కట్టుకుంటాను లేదో కూడా తెలియదు. కానీ దాని ఇంతవరకు ఒక్కసారి కూడా కట్టుకోలేదు. కట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మా బుడ్డోడి క్లాత్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ప్యాకింగ్ అంతా అయిపోయి అంతా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, అన్నీ పెట్టుకున్నానా లేదా అని. మా బుడ్డోడు మెయిన్ వాడు కనపడడం లేదు, ఆడ మంచం వెనకాల దాంకున్నాడు. ఇంకైతే ఇంటికి లాక్ వేసేసి అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళాలి. సిక్స్కి త్రూ బస్ ఒకటి ఉంది మాకు. అక్కడికి వెళ్ళే లోపల టైం అయిపోతుందని మళ్ళీ నైట్ వెళ్తే ఆడేం పనులు కావని ఈవినింగ్ ఫోర్కి అయితే బయలుదేరిపోయాము బస్ స్టాండ్కి. సో ఇంకా ఆటో తీసుకుని అయితే వెళ్ళిపోయాము. ఇలా ఆటోలో బస్సులో వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఈసారి వెళ్తా అంటే భలే అనిపించింది. ఇంకా డైరెక్ట్ కాళహస్తికి అయితే వచ్చేసాము. శివుడి గుడి భలే ఉంది అసలు, చలే బాగుంది క్లైమేట్ ఆ రోజు. ఇంకా మేము నాయుడుపేటలో అయితే దిగాము. దిగిన వెంటనే బాగా ఆకలేసేసింది. సో అందుకోసం గోపి కేక్స్ అన్నీ తినేసి మళ్ళీ మేము నాయుడుపేట నుంచి కోటకి వెళ్ళాలి. అంటే అది ఎంత డిస్టెన్స్ ఉంటుందంటే గూడూరు నుంచి నాయుడుపేట డిస్టెన్స్ ఉంటుంది. థర్టీ కిలోమీటర్స్ ట్వంటీ సిక్స్ అట్టు ఉంటుంది. వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. బస్సెస్ ఉంటే ఆటో ఉంటే, బట్ మేమైతే ఆటోలో అయితే వెళ్ళాము. వెళ్ళిన వెంటనే ఇంకా స్వామికి విడిముడికి టెంకాయలో నెయ్యి వేస్తాం కదా, వాటిని అయితే రుద్దుతున్నాం అనమాట. నెయ్యి వేసేదానికి వాటికి పైన ఉంటుంది కదా, అది టెంకు ఏది ఉండకుండా నీట్గా తీయాలి. దానికోసం ఆరు టెంకాయలు అయితే బాగా నూరాము. నెక్స్ట్ అయితే వాళ్ళు ఇంక రేపైతే ట్రైన్లో వెళ్తున్నారు. సో అందుకోసం వాళ్ళకైతే దద్దోజనము, పెరుగన్నము, ఇంకా పులిహోర అయితే చేయిస్తున్నాం అనమాట. అంటే ఆడ ఫుడ్ దొరుకుతుంది, బట్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు మేబీ దొరకకపోతే వాళ్ళు తింటారని అయితే పులిహోర పెరుగన్నం అయితే చేసాము. ఇంకా నూరుతుంటే అవనే అవడం లేదు, గంట పట్టింది మాకు ఆరు టెంకాయలు నూరడానికి. ఈ చెట్టు పేరు ఏదో కనుక్కున్నాను కానీ మళ్ళీ ఆ చెట్టు పేరు మర్చిపోయాను. ఇక్కడనే కాదు చాలా మంది ఇంట్లో ఈ చెట్టు చూస్తూ ఉంటాను, కానీ దీని పేరు అయితే మర్చిపోయాను. మీకు తెలిస్తే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ అయితే ఇంకా పులుసన్నం కలపడానికి పోతున్నాను. పోయినసారి మొన్న వచ్చినప్పుడు నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఇలా పులుసన్నం తీసుకెళ్ళాను, వాళ్ళ టేస్ట్ చాలా బాగుందని చెప్పారని, వాళ్ళకి కూడా అలాంటి పులుసన్నమే కావాలని చెప్పి చెప్పినారు. సరే ఇంకా రోట్లో అయితే రుబ్బాను అనమాట. పచ్చిమిరపకాయలు అల్లం వేసి బాగా కచ్చి పచ్చిగా దంచిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని బాగా దంచుకుంటున్నాను. ఇదంతా పొడి అయిపోయిన తర్వాత ఇదంతా పులిహోరలో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఒక దంచిన తర్వాత నాకైతే చేయి నొప్పి వచ్చింది, కానీ దంచి దాంట్లో చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా పొడంతా అయితే సపరేట్ తీసుకుంటున్నాను. ఇలా దంచి చాలా రోజులు అయిపోయింది. తిరుపతిలో అంటే అసలు కుదరనే కుదరదు, ఊళ్ళో ఉన్నాం కాబట్టి అయితే ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పులుసన్నం చేయడానికి అయితే కూర్చున్నాను అనమాట. మొత్తం ముగ్గురు స్వాములు వెళ్తున్నారు.
ఇంకా ఇంకొక స్వామి యాడ్ అవుతారనమాట గుడి కాడ. సో మొత్తం అయితే నలుగురు మంది వెళ్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. ఫస్ట్ నేను చెప్పా కదా, అల్లము పచ్చిమిరపకాయలు దంచుకున్న దాంట్లోనే కొద్దిగా ఆవాలు పొడి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. నేనైతే ఒక పది నిమ్మకాయలకైతే జ్యూస్ అయితే తీసాను. దాన్ని కొద్దిగా తిరగమాత పెట్టుకొని దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మిడిలో పల్లీలు తరిగితే బాగుంటుందని శనక్కాయ పప్పులు కూడా వేయించాను అనమాట. పులుసన్నం అయితే చాలా బాగుండింది ఆ రోజు. కానీ స్వాములకి సర్దేశా మాకేం మిగలలేదు. అలాగే పొద్దున గుళ్ళో కూడా కొద్దిగా ఎత్తుకోపోవాలి, ప్రసాదం పెట్టాలి కాబట్టి. సో అందుకోసం మొత్తం అక్కడే అయిపోయిందనమాట. మా అమ్మ వంటగదిలో చేసుకొచ్చి నాకు తెస్తా అంటే నేను ఇక్కడ కలుపుతా కూర్చున్నాను. ఇద్దరం చేస్తే రాత్రి పోసినసరికి రెండు అయిపోయింది. నిన్న నిద్రలేదు ఊరికి వెళ్ళడానికి ప్యాకింగ్ చేసుకునేదానికి. ఇంక ఈ రోజు నిద్రలేదు. రాత్రి రెండు పండుకొని పొద్దున నాలుగుకి లేచి మళ్ళీ అందరం స్నానం చేసుకొని గుడికి అయితే బయలుదేరిపోయాము. ట్రైన్ అక్కడ నైన్కో టెన్కో వస్తా అనింది. మళ్ళీ మా స్వాములు ఆడికి వెళ్ళిన తర్వాత ట్రైన్ డిలే అయ్యి ట్వెల్వ్కి ఏమో వచ్చిందనమాట. పొద్దునంతా హడావిడిగా చేసాము, అసలు టైం లేదు లేదు అని. కానీ ఆడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆడ టైం చాలా ఉన్నిందంట. ఇంకేం చేసాం, ట్రైన్ డిలే అయిపోయిందట. ఇంకైతే దద్దోజనం కూడా అయిపోయింది. లాస్ట్లో కరివేపాకు కొద్దిగా కొద్దిగా వేస్తున్నాను. వేడి వేడి అన్నంలో కదా కలుపుతా అంటే చేయి కాలిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే తిరగమాత పెట్టేశాను. లాస్ట్లో కొన్ని చేస్తే బాగుంటుందట తిరగమాత పెట్టి చేస్తే. రాత్రి రెండు అయింది. మా ఇంట్లో ఒకటే ఇంకా సౌండ్, మిక్సీ సౌండ్లు అన్నీ వస్తున్నాయి. రాత్రి ఎవరో ఒకరు లేబోతారు. ఇంకైతే అన్నీ మిక్స్ చేసి పెట్టేసాము. ఇప్పుడే ప్యాకింగ్ చేస్తే చెడిపోతుందని పొద్దున్న లేచి చీకటితో అయితే అన్నీ అయితే ప్యాకింగ్ చేసి పెట్టామన్నమాట. ప్రస్తుతానికైతే వండి అయితే పక్కన పెట్టేసాము. మా ఇక్కడ ఊర్లో ఇల్లు అంటే పక్కన ఒక ఇల్లు, ఇటు పక్క ఒక ఇల్లు ఉంటుంది. చూడ్డానికి చిన్నదిగా ఉంటుంది అంతే. రెండు ఇల్లు మావే అనమాట. ఇటు పక్క ఒకటి, ఇటు పక్క ఒకటి ఉంటుంది. నెక్స్ట్ పొద్దున్న లేచి మా స్వాములకైతే కాళ్ళకి పసుపు రాస్తున్నాను. నాలుగుకే లేచి ఐదుకంతా స్నానాలు అయిపోయాయి. నీళ్ళైతే భలే చల్లగా ఉంది అసలు. మొత్తం అయితే కాళ్ళకి పసుపు అయితే రాస్తున్నాను అనమాట. ఇదే లాస్ట్ టైం అనుకుంటే ఇక రాయడము. ఫస్ట్లో అప్పుడప్పుడు పాద పూజ చేసినప్పుడు ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకా పసుపు రాసి అయితే కొద్దిగా కుంకుమ పెట్టేస్తున్నాను. మా బుడ్డోడు మిడిల్లో వచ్చి నాకు పోయి నాకు పోయి అన్నట్టు చూస్తున్నాడు. ఇంకైతే ఈ స్వామి గురుస్వామి మా నాన్న ముప్పై సంవత్సరాల నుంచి వేస్తున్నాడు. మేము పుట్టక ముందు నుంచి కూడా ఏడుస్తున్నారు. ముప్పై సంవత్సరాలు దాటేసింది. ఇంకా మా నాన్న అయితే గురుస్వామి అయిపోయారు ఎప్పుడు. ఇంకా వీళ్ళు వేయడం రెండోసారి కాబట్టి వీళ్ళు ఇంకా కత్తి స్వామి అనమాట. ఇది నాకు భలే నచ్చింది మా అమ్మ ఇంట్లో. మా అమ్మ మొన్నే కొనిపెట్టిందంట. ఇంకా మా బుడ్డోడు వచ్చినా కూడా ఇక్కడ బాగా యూజ్ అవుద్ది, దోమలు అవి రాకుండా. ఈ ఇల్లు దీని పక్కన ఇంకొక ఇల్లు ఉందన్నమాట. ఇంకా తర్వాత వచ్చి వెనకాలకి చూడకుండా వెళ్ళాలి స్వాములు. సో దానికోసం కొబ్బరికాయ దాని మీద కర్పూరం పెట్టారు. వెనకాల తిరగకుండా వెళ్ళాలి. వెనకాల ఆటో ఉంది. ఇంకా కొబ్బరికాయలు ఇంటి ముందర కొట్టేసి ఇంకా ఆటో ఎక్కి ఇల్లుని చూడకుండా గుడికి అయితే వెళ్ళిపోవాలి. వీళ్ళు ఇడుముడు కట్టేది మా ఊళ్ళో వినాయక స్వామి గుడి అని ఒకటి ఉంది, శివాలయం అక్కడ. సో అక్కడైతే వీళ్ళైతే విడిముడి కడతారనమాట. ఆ రోజు పదిహేడు స్వాములు విడిముడికి వచ్చినారు ఆ గుడికి. సో అందరికీ కట్టేసరికి ఒక టూ అవర్స్ అయితే పట్టింది. అండ్ ఇంకా ఇక్కడైతే ఇడిముడి కట్టేశారు. వాళ్ళైతే శబరిమలకి బయలుదేరారు.